Welcome back to my channel NAMI PRATILIPI. ఈరోజు మనం చెప్పుకోబోయే స్టోరీ మహాలక్ష్మి. ఒక్కసారిగా ప్రియాని చూస్తాడు రాజ్కుమార్. ప్రియా, నువ్వు సైలెంట్గా ఉండు, నీకేం తెలీదు అని అంటాడు సూర్య. దాంతో రాజ్ కుమార్ సైలెంట్గా ఉండిపోతాడు. రాజ్, అయితే నువ్వనేదేంటి, బోర్డు మీటింగ్కి వెళ్తావా? సరే, దీని గురించి మనందరం తర్వాత మాట్లాడదాం. అప్పటి వరకు అందరూ సైలెంట్గా ఉండండి. రేపు ఇంటికి చిన్న కోడలు రాబోతుంది. ఆమెను మీరందరూ చక్కగా రిసీవ్ చేసుకోండి. రిసెప్షన్ అయిపోయిన తర్వాత నిదానంగా మాట్లాడుకుందామంట అని అంటాడు రాకేష్ వర్మ. తెలీదా, నువ్వేమైనా చిన్నపిల్లవా, లేదంటే నీ మేనకోడల్నిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నావా అని గాయత్రల కళ్ళల్లోకి సూటిగా చూస్తూ అడుగుతాడు రాకేష్ వర్మ. నేనేం అలా అనుకోలేదు. మీ చెల్లెలు అప్పుడు వద్దనంది, ఇప్పుడు కూడా వాళ్ళు ఏమీ తీసుకువెళ్ళమని చెప్పలేదు. అన్నీ మీరే అనుకొని అన్నీ మీరే చేస్తున్నారు. అయినా వాడికి ఇప్పుడు పెళ్లి చేసుకోవాలని లేదట. పైగా ఒక పల్లెటూరి అమ్మాయితో తను జీవితంలో స్థిరపడ్డాక చేసుకుంటానని చెప్పాడు. పైగా మన పెద్దోడికి కూడా ఇంక పెళ్లి చేయలేదు. పెద్దవాడికి చేయకుండా చిన్నవాడికి చేయటం ఏంటని ఎవరైనా అడిగితే ఏం చెప్తారు మీరు అని అంటుంది గాయత్రి అంతే సూటిగా. పెద్దవాడికి పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదట. ఎంత చెప్పినా నాకొద్దు, నాకు ఇష్టమైనప్పుడు చేసుకుంటా, ముందు తమ్ముడికి చేయండి అని ఖరాఖండిగా చెప్పేశాడు కదా, వాడికి నచ్చినప్పుడే చేద్దాం అని అంటాడు రాకేష్ వర్మ. అని ఒక నిట్టూర్పు విడిచి, ఇదెక్కడ న్యాయమమ్మా, అన్నయ్యకి ఇష్టమైనప్పుడే అన్నయ్య పెళ్లి చేసుకుంటాడు, కానీ నాకు పెళ్లి మాత్రం నాకు తెలియకుండా చిన్నప్పుడే చేసేస్తారు, అదేదో అన్నయ్యకి చేయొచ్చు కదా అని అంటాడు ప్రేమ్. మీ అన్నయ్య పెళ్ళి వద్దని చెప్పేశాడురా, మహా అంటే తనకిష్టం లేదని కూడా ఖరాఖండిగా చెప్పేశాడు. అంత చిన్న వయసులోనే నువ్వు చిన్నవాడివని ముందు మీ అన్నయ్యకి చేసిన తర్వాతే నీకు చేద్దామని నేను చేయమని ఖచ్చితంగా చెప్పాను. కానీ నువ్వే ముందుకొచ్చావు. చేసుకుంటే మహానే చేసుకుంటానని, లేదంటే ఇక పెళ్ళి చేసుకోనని చెప్పావు. ఇక దాంతో మీ నాన్నగారి మాటకి నేను అడ్డు చెప్పలేకపోయాను అంటుంది గాయత్రి. ఇప్పుడు వద్దని చెప్తున్నా కదా, ఇప్పుడైనా కాదని చెప్పండి వారికి అని అంటాడు ప్రేమ్. అలా అయితే ఇచ్చిన మాట చేసిన పెళ్ళిని మర్చిపోమంటావా? నేను చచ్చినా కానీ నా మాట తప్పను అని కరాఖండిగా చెప్తాడు గాయత్రితో. నాకు నచ్చని అమ్మాయితో కాపురం చేయమంటారాడా? మేము అడిగిన దానికి సమాధానం చెప్పకుండా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతాడు రాకేష్ వర్మ. తన వెంటే రాజారావు కూడా వెళ్ళిపోతాడు.
కారులో కూర్చున్న ముగ్గురు ఏమీ మాట్లాడట్లేదు. చిన్ను మాత్రమే అది చూడక్క ఇది చూడక్క అంటూ రోడ్డుకి పక్కన వెళ్తున్న వింతలను చూపిస్తున్నాడు. అంత దూరం ఎప్పుడూ చిన్ను కారులో వెళ్ళలేదు. అందువల్లే అంతా చిన్నుకి విచిత్రంగా ఉంది. కాంచన వల్లో తలపెట్టుకొని పడుకున్న మహానే చూస్తున్న శ్రవణ్ కుమార్ మామూలుగా అయితే ఇదంతా చూస్తూ మహానే అల్లరి చేస్తుంది. చిన్ను నిద్రపోతాడు. కానీ రివర్స్లో ఈరోజు చిన్ను అల్లరి చేస్తున్నాడు అని అనుకుంటాడు తన మనసులో. మహాని ఆనందపరచడానికి కాంచన తన భర్త వైపు చూస్తూ, ఏవండి ఈరోజు మనం హైదరాబాద్లో స్టే చేద్దాం, ఊర్లో ఉన్న వింతలు విశేషాలు అన్నీ తిరుగుదాం, తర్వాతే వైజాగ్ వెళ్దాం అని అంటుంది. అయినా కానీ మహా ఆలోచనం లేదు. ఎప్పుడు హైదరాబాద్ వెళ్దామని చూసేద్దామని మహా ఈరోజు ఇంత సైలెంట్గా ఉండడంతో కాంచన అంతకు మించి మాట్లాడలేకపోయింది. సరే కాంచన, రాత్రిపూట జర్నీ అంత మంచిది కాదు, ఈరోజు హైదరాబాద్లో స్టే చేసి రేపు బయలుదేరదాం. అలాగే అన్నట్లు తల ఊపుతుంది కాంచన. అది 10 అంతస్తుల కంపెనీ. దాని ముందు ఓ పెద్ద బోర్డు, దానిపై బంగారు అక్షరాలతో చెక్కబడి ఉంటుంది RP అని. దాని ముందు ఒక పెద్ద కారు వచ్చి ఆగుతుంది. అక్కడున్న ఎంప్లాయీస్ అందరూ ఒక్కసారిగా అలర్ట్ అవుతారు. అందులో ఉన్న ఒకతను పరుగున వచ్చి మర్యాదపూర్వకంగా కార్ డోర్ తీస్తాడు. అందులో నుంచి తండ్రి కొడుకులు దిగి మీటింగ్ జరుగుతున్న ప్రదేశానికి వెళ్తారు. వామ్మో, మన మహా అత్తారిల్లు మామూలు సౌండ్ పార్టీ కాదండోయ్. మన మహా కూడా తక్కువ సౌండ్ పార్టీ కాదండి కదండి. ముందు ముందు మీరు తెలుసుకుంటారులే. నెక్స్ట్ అప్డేట్ కోసం రేపటి వరకు ఎదురు చూస్తూ ఉండండి. మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మాత్రం మీరిచ్చే సమీక్షల కోసం ఎదురు చూస్తూ ఉంటాను. మీ Nami. Thank you for subscribe.